Praise the lord. ఈరోజు మనం మోషే ద్వారా ఐగుప్తులో దేవుడు చేసిన 10 అద్భుతమైన కార్యాలు మనం చూద్దాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మేనమామ మందను మేపుచూ ఉండగా, మామ మంద మేపుతూ ఉన్నాడు కదా మోషే, ఆ మంద అరణ్యముల అవతల తోలుకొని దేవుడి పర్వతమైన హోరేబునకు వచ్చెను. ఒక పొద నడిమిన అగ్ని జ్వాలలు యెహోవా దూత అతనికి ప్రత్యక్షమై అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచూ ఉండెను, కానీ ఆ పొద కాలిపోవటం లేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోవటం లేదు, నేను ఆ పొద తట్టు వెళ్ళి ఆ గొప్ప వింత చూచెదను అనుకుంటాడనమాట. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతను పిలిచెను. అతడు చిత్తము ప్రభువా అనెను. అందుకు ఆయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. అక్కడ నుండి ఆయన పాదములు విడిచి తండ్రి దేవుడైన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పగా మోషే మొహము కప్పుకొని దేవుడి వైపు చూడవచ్చెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజలను బాధలు నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టువారిని విడిపి మొరను నేను వింటిని, వారి దుఃఖము నాకు తెలిసే ఉన్నది. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకు ఆ దేశంలో నుండి విశాలమైన మంచి ప్రదేశము అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, ఫెరిజీలను, హివ్వీలు, యెబూసీలు నివాసమునైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించేందుకు దిగివచ్చి ఉన్నాను అని మోషేతో దేవుడు చెప్తూ ఉంటాడనమాట. ఇజ్రాయేల్ మొర నేను విన్నానయ్యా, వాళ్ళ యొక్క బాధను నేను చూశాను మోషే, నా బిడ్డలను నేను విడిపించటానికి నేను వచ్చాను అని అంటాడు. అప్పుడు అందుకు దేవుడు నువ్వెవరవని నేను చెప్పాలి నీ ప్రజలకు అని మోషే అడిగినప్పుడు, నేను ఉన్నవాడును అనువాడును అయి ఉన్నానని మోషేతో చెప్పమంటాడు అనమాట దేవుడు. అప్పుడు దేవుడు అడుగుతాడు, యెహోవా నీ చేతిలో ఏమి ఉన్నది అని మోషేని అడుగుతాడనమాట. అతడు నాకు కర్ర అనేను. అప్పుడు ఆయన నేలను దాన్ని పడవేయము, దాన్ని నేల మీద పడవేయంగానే అది పామాయేను. మోషే దానిని పారవేయగా అప్పుడు యెహోవా పాము అయిందనమాట. మరలా దాన్ని తోక పట్టుకోమంటాడు. పట్టుకోమన్నప్పుడు అది కర్ర అయ్యిద్ది అనమాట. రెండవ ఆజ్ఞ, నీ చెయ్యి ఛాతీ మీద చాపినప్పుడు అది కుష్ఠము కలిగినదై అవును. మరలా తర్వాత నీ చెయ్యిని నీ హృదయం నుంచి తీసివేసినప్పుడు అది బాగుపడునని దేవుడు మోషేకు రెండు ఆజ్ఞలు ఇచ్చి ఐగుప్తునికి పంపిస్తాడనమాట.
అప్పుడు దేవుడితో మోషే ఎట్లా అంటాడు, ప్రభువా, ఇంతవరకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి నేను మాట నేర్పరిని కాను, నోటి మాంద్యము నా మాంద్యము గలవాడిని యెహోవాతో చెప్పగా, మానవునికి నోరిచ్చినవాడు ఎవడో? మూగవానిగే గాని చెవిటివాడినే గాని దృష్టి కలగవాడు ఎవరో? గుడ్డివాడినే గాని పుట్టించినవాడు ఎవడో? యెహోవైన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీకు తోడై ఉంటిని, నీవు ఏమి పలకవలెనో నేను నీకు బోధించి తిని అని అతనితో చెప్పి, అయ్యో ప్రభువా, నీవు నన్ను పంపు తలంచినప్పుడు మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్యగు అహరోను లేడా? అతడు నీకు బాగుగా మాట్లాడ నెరుగును గదా. ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి హృదయమందు సంతోషించును. నీవు అతనితో మాట్లాడి అతని నోటి మాటలు ఆనందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడైయుండి మీరు చేయవలసిన మీకు బోధించెదను. అతడే నీకు బదులు జనులతో మాట్లాడును. అతడే నీకు నోరుగా నుండును. నీవు అతనికి దేవుడుగా ఉందువు. ఈ కర్రయు చేత పట్టుకొని ఈ సూచక్రియలు చేయవలెనని యెహోవా మోషేతో చెప్పి పంపించానన్నమాట. అప్పుడు మోషే తను పంపిన యెహోవా పలకమని మాటలన్నీ ఆయన ఆజ్ఞాపించెను. ఆ సూచక్రియలన్నీ తన అన్న అయిన అహరోనుకి చెప్తాడనమాట. మోషే అహరోను చూచి, ఇజ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యమునకు ఉత్సాహము చేయుటకు నా జనులు పోనీము ఆజ్ఞాపించుడని ఫరో నేను ఎదుట మాట్లాడి ఇజ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడో? నేను యెహోవాను ఎరగను, ఇజ్రాయేలును పోనీయను నేను. అప్పుడు వారు, హెబ్రీయులు దేవుడు మమ్మును ఎదుర్కొనెను, సెలవైనను లేని అరణ్యంలోనికి 3 దినములు ప్రయాణమంత దూరము పోయి మేము దేవుడైన యెహోవాకు బలి అర్పించి లేని ఎడల ఆయన మీ మీద తెగులుతోనైనను ఖడ్గముతోనైనను పడునే. యెహోవా మోషేతో ఇట్లనెను, ఇదిగో నిన్ను ఫరోకు దేవుడిగా నియమించి తిని, నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును. నేను ఆజ్ఞాపించుచున్న యావత్తును నీవు పలకవలెను. యెహోవా మోషే అహరోనుతో ఇట్లా చెప్పెను, ఫరో మీ శక్తి చూపుటకు ఒక మహత్కార్యము కనపరచుటకు మీతో చెప్పునప్పుడు నీవు అహరోనును చూచి ఆ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాన్ని పడవేయము, అది సర్పమగును.
తన కర్ర పడవేయగా అది సర్పమాయెను. అప్పుడు ఫరో తన విద్వాంసులు మంత్రజ్ఞానులను పిలిచి ఐగుప్తులో శకునగాండ్రులను తమ మంత్రులను అలాగనే చేసిరి. వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయెను. అహరోను కర్ర వాని కర్ర మింగివేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను గనుక అతడు వారి మాట వినకపోయెను. తర్వాత యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను గనక వారి మాట వినలేదు కదా. యెహోవా మోషేతో ఇట్లనెను, ఫరో హృదయము కఠినమైనది, అతడు ఈ ప్రజలను పోనీయనేలడు. ప్రొద్దున నీ హెబ్రీల దేవుడైన యెహోవా నన్ను నీ యొద్దకు పంపెను, నీవు ఇదివరకు వినకపోతివి. కాగా యెహోవా ఆజ్ఞ ఏదనగా, యెహోవా నీ దీన్ని బట్టి నీవు తెలుసుకొందువని యెహోవా చెప్పుచున్నాడు. ఇదిగో నీ చేతిలోనున్న ఈ కర్రను నేను ఏటి మీద నీటిని కొట్టగా అది రక్తముగా మారెను. ఏటిలోని చేపలు చచ్చును, ఏరు కంపుకొట్టెను, ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తులకు అసహ్యపడును చెప్పమనెను. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు అహరోనుతో ఈ కర్రను పట్టుకొని ఐగుప్తులు జలముల మీద అనగా వారి నదులను, వారి కాలవల మీదను, వారి చెరువుల మీదను, వాటి నీటి గుంటల మీదను నీవు చెయ్యి చాపుము, అది రక్తముగా ఐగుప్తు దేశమంతటా అవునా అని యెహోవా చెప్పిననమాట. యెహోవా చెప్పినట్టు మోషే అహరోనులు చేయగా ఆ నీరు అంతయు కూడా రక్తముగా మారిపోయిద్ది అనమాట. వారి పాత్రలో ఉన్న నీరు కూడా రక్తముగా మారిపోయిద్ది. ఇంకా వాళ్ళు తాగటానికి కానీ దేనికి కానీ కూడా అక్కడ ఒక్క చుక్క నీరు కూడా ఉండదనమాట. ఎందుకంటే దేవుడు ఆజ్ఞాపించి ఉన్నాడని ఆ నీళ్లు మొత్తము కూడా రక్తముగా మార్చబడినవి. అక్కడ ఉన్న చేపలు, వాటిలో సముద్రంలో ఉన్న జీవరాశులు అన్నీ చచ్చిపోయి ఆ దేశం అంతటా కూడా కంపు కొట్టిద్ది అనమాట ఐగుప్తుడు. అప్పుడు అదంతా కంపు వచ్చినప్పుడు మళ్ళా ఫరో ఏం చేస్తాడంటే ఆయన దగ్గర ఉన్న శకునగాండ్లను, గారడి విద్య గలవారిని, అలా అందరిని మంత్రగాళ్ళని అందరిని కూడా చెప్తారు. కానీ వాళ్ళు ఏమీ కూడా ఆ నీరుని మామూలుగా చేయలేరు అనమాట. ఎందుకంటే ఇది దేవుడు చేసింది కదా, అందుకని వారు ఏమీ కూడా ఆ నీరుని మామూలుగా మార్చలేరు అనమాట, ఆ రక్తాన్ని. ఫరో హృదయం దేవుడు ముందుగానే చెప్పి ఉన్నాడు కదా, నేను అతని హృదయం కఠినం చేస్తాను అని. అయితే మోషే అహరోను చెప్పిన మాట అతను వినడు. వినక ఏం చేస్తాడంటే వాళ్ళకి ఇంకా తాగటానికి కూడా ఎక్కడా కూడా నీళ్ళు ఉండవు అనమాట. అయితే ఏటి పక్కన మరలా తవ్వుతారనమాట. తవ్వినా కానీ అక్కడ కూడా నీరు రాదు, మరలా ఆ నీరు కూడా రక్తముగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది దేవుడు చేసిన అద్భుతం అనమాట.
మరలా మోషే ఫరో యొద్దకు వెళ్తాడనమాట. అతనితో, నన్ను సేవించుచున్న జనులను పోనిమ్ము, నీవు వారిని పోని ఎల్లని ఎడల నీ పొలిమేరుల్లోనూ కప్పల చేత బాధించెను, ఏటిలో కప్పలు విస్తారముగా పుట్టెను, అవి నీ ఇంట నీ పడక గదుల్లోకి, నీ మంచం మీదకి, నీ సేవకుల ఇండ్లలోనికి, నీ జనుల మీదకి, నీ పొయ్యిల్లోనికి, నీ పిండి పిసుకు తొట్టుల్లోనికి ఎక్కి వచ్చును. ఆ కప్పలు నీ మీదకు, నీ జనుల మీదకు, నీ సేవకుల అందరి మీదకి వచ్చును, యెహోవా సెలవిచ్చుచున్నాడు అని ఫరోతో మరలా చెప్తారనమాట. ఫరో హృదయం దేవుడు కఠినం చేశాడు కదా, మరలా శకునగాండ్లను పిలిపిస్తాడు. పిలిపించినా కానీ మోషే చేసిన ఈ కార్యాలు వారు మామూలుగా చేయలేరనమాట. కానీ ఫరో హృదయం అయితే కఠినముగానే ఉంటుంది. ఆయన బిడ్డల్ని ఎంత మాత్రము కూడా ఫరో పంపించడు. అందుకని, ఎందుకంటే దేవుడు అక్కడ అద్భుతాలు చేయాలి కదా ఐగుప్తులో, అందుకని ఫరో హృదయం కఠినం చేసి ఉన్నాడు గనక మరలా కూడా అతను ఆ విధముగానే ప్రవర్తిస్తాడు. మరలా ఫరో దగ్గరికి మోషే అహరోన్లు వెళ్తారు. వెళ్ళి మా బిడ్డల్ని, మా యొక్క వాళ్ళని పంపించు అంటే పంపించరు. అప్పుడు మరలా దేవుడు వాళ్ళకి పేలు కలగజేస్తారనమాట. విస్తారమైన పేలు అనమాట. అవి ఎక్కడ చూసినా కూడా పేలే, దుమ్ములోను ధూళిలోను మొత్తము కూడా పేలు అనమాట. అవి ఎంత అసహ్యంగా ఉంటాయి చూడటానికి. ఆ పేలైతే ఎన్ని కలగజేస్తాడో దేవుడు వాళ్ళకే. విస్తారమైన పేలు పుట్టినప్పుడు మరలా ఫరో చేస్తాడు. అతని దగ్గరున్న శకునగాండ్లు మళ్ళీ పిలిపిస్తాడు. కానీ దేవుడు ఫరో హృదయం కఠినం చేసిన విధముగానే ఆ పేలు వారిని బాధిస్తా ఉన్నా కూడా వాళ్ళు శకునగాండ్లు వాటిని వెళ్ళగొట్టలేరు అన్నమాట. ఎందుకంటే ఇది దేవుడు మోషేలో ఉండి దేవుడే చేసిన కార్యం గనక మరలా ఫరో ఎదుటకి మోషే అహరోన్లు మరలా వెళ్తారన్నమాట. మోషే అంటాడు, ఈ ప్రజలను పోనిమ్ము అని ఫరోను వేడుకుంటాడు. నేను పోనివ్వను అని ఫరో చెప్తాడనమాట. అప్పుడు నీ మీదకి, నీ సేవకుల మీదకి, నీ ప్రజల మీదకి, నీ ఇండ్లలోనికి ఈగల గుంపులుగా పంపెను. ఐగుప్తు ఇండ్లు వారున్న ప్రదేశంలో ఈగల గుంపులతో నిండి ఉంటాయి అన్నమాట. మరియు భూలోకంలో నేనే యెహోవాను అని నీవు తెలుసుకున్నట్లు ఆ దినమున నేను నా ప్రజలను నివసించుచున్న గోషెను దేశములో నివసించుదురు. అక్కడ ఈగల గుంపు ఉండదు. ఎందుకంటే దేవుడు ప్రజలు గోషెలో ఉంటారు కదా, అక్కడ మాత్రం ఏ తెగులు కూడా ఉండదన్నమాట. అయితే ఐగుప్తులో మాత్రం అన్ని తెగుళ్ళు దేవుడు చూపిస్తూ ఉంటాడు.
గోషెనులో దేవుడి పిల్లలైతే ప్రత్యేకంగా ఉంటారన్నమాట. కాతే ఐగుప్తులో ఫరోలు వారి సైనికులు అందరూ ఈ ఈగల చేత, పేలు చేత, రక్తము చేత, అనేకమైన వాటి చేత వాళ్ళు బాధించబడతా ఉంటారు. కానీ ఫరో హృదయం కఠినమైపోయి తన బిడ్డల్ని ఎంత మాత్రం కూడా పంపించడనమాట. అయితే యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనీము. నీవు వారిని పోనీయని ఎడల, ఇకను వారిని నిర్బంధించిన ఎడల, ఇదిగో యెహోవా బహుబలము పొలములోనున్న నీ పశువులను నీ గుర్రముల మీదకి, నీ గాడిదల మీదకి, నీ ఒంటెల మీదకి, నీ ఎద్దుల మీదకి, గొర్రెల మీదకి వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇజ్రాయేలు పశువులను మాత్రము వాటిని ప్రత్యేకంగా ఉంచి వాటికైతే ఏ తెగులు కూడా ఉండదన్నమాట గోషేనులు. అయితే ఐగుప్తులో మాత్రం అన్ని జంతువులు వ్యాధిని పడి అవి చచ్చిపోతూ ఉంటాయి అన్నమాట. ఐగుప్తులో ఉన్న జంతువులన్నిటి మీదకి తెగులు వచ్చిద్ది. అక్కడ ఒంటెలు కానీ గొర్రెలు కానీ మొత్తం సమస్తము వాటికి అన్నిటికి వచ్చి అవి చచ్చిపోతాయి. అదే గోషెనులో ఇజ్రాయేల్ బిడ్డల దగ్గర అయితే మాత్రం ఏ తెగులు కూడా రాదు. ఒక్క ఆవు కూడా అక్కడ నశించదు. ఎందుకంటే దేవుడు వాళ్ళకి తోడై ఉన్నాడు కాబట్టి ఒక్క ఆవు కూడా అక్కడ ఏ మాత్రము కూడా నశించదు అన్నమాట. దేవుడు చేసిన కార్యం ఇది. మరలా కూడా ఆ అహరోను మోషే మరలా ఫరో దగ్గరికి వెళ్తారు. ఇంకా మాత్రమే నా ప్రజల్ని పోనిమ్ము అని మరలా అడుగుతారు. అయితే ఏ మాత్రం కూడా వెళ్ళనివ్వడు. వెళ్ళనినప్పుడు మరలా బాధాకరమైన అప్పుడు మోషే అంటాడు, ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన మొదలుకొని ఇది వరకు ఇందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపి నీ పశువులను నీ పొలములో నీకు కలిగిన యావత్తును త్వరగా భద్రము చేయుము అని ఫరోతో చెప్తాడనమాట. ఫరో దగ్గరున్న సేవకులు యెహోవా మాటకు భయపడి తన పశువులను ఇండ్లలో త్వరగా రప్పించిరి. అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని తన పనివారు కొంతమంది ఉంటారనమాట. వారి పశువులు వారి పొలములోనే ఆ పశువులన్నిటిని ఉంచుతాడు. అప్పుడు యెహోవా వాటిని అన్నిటినీ మొత్తుతాడనమాట. ఆ వడగండ్ల చేత అవన్నీ కూడా చచ్చిపోతాయి అన్నమాట. అలాగే ఐగుప్తు దేశమంతటా కూడా పెద్ద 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 వడగండ్లు పడతాయి అన్నమాట. కాకపోతే ఇజ్రాయేలీలు ఉండే గోషెనులో మాత్రము ఒక్క వడగండ కూడా పడదనమాట. ఫరో అహరోనులు అక్కడ ఉంటారు. మోషే అహరోనులు గోషెనులో ఉంటారు కదా. అప్పుడు ఫరో మోషేని అహరోన్ని పిలువనంపించి, నేను ఈసారి పాపము చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేను నా జనులను దుర్మార్గత్వములను ఇంతకు చాలును, ఈ బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండానట్లు యెహోవాను వేడుకొనమని మిమ్మల్ని పోనిచ్చేదను అని మోషేతో చెప్తూ ఉంటాడనమాట. అప్పుడు మోషే దేవుణ్ణి వేడుకుంటాడు. నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానుము, ఈ వడగండ్లు ఇక మీదట పడవు అని మోషే చెప్తాడనమాట. ఫరో అంటాడు, ఈ వడగండ్లు పడతాం ఆపివేస్తే నీ బిడ్డలను తీసుకొని నువ్వు వెళ్ళిపోవచ్చు అని మోషేతో అహరోనుతో అంటాడు కదా అని మరలా ఏం చేస్తాడు, ఫరో హృదయం కఠినమైపోయిద్ది అనమాట. మరలా కూడా ఆయన బిడ్డల్ని ఎళ్ళనివ్వడు. ఎళ్ళనివ్వకపోతే మరలా మోషేను అహరోను మరలా ఫరో దగ్గరికి వెళ్తారు. ఫరో దగ్గరికి వెళ్ళి మా వాళ్ళని వెళ్ళని అన్నప్పుడు నేను వెళ్ళనివ్వను అని అతను చెప్పినప్పుడు మరలా మోషే అహరోను అంటాడు, రేపుటికి ఈ టైము ఈ దేశం అంతటా కూడా మిడతలు కలుగును అని చెప్తాడనమాట. యెహోవా మోషేతో మిడతలు వచ్చినట్లు ఐగుప్తు దేశం మీదకి చెయ్యి చాపును, అవి ఐగుప్తు దేశము ఈ దేశపు పైరులనైనను వడగండ్ల చేత పాడవకుండా కొన్ని పంటలు ఉంటాయే, ఆ పంటలన్నీ కూడా ఈ మిడతలు మొత్తం కూడా తినివేస్తాయి అన్నమాట. ఎందుకంటే మొత్తం ఎక్కడ చూసినా కూడా మిడతలే మిడతలు మిడతలే ఉంటాయి. ఆ దేశం అంతా కూడా మిడతలతో ఆ ప్రాంతం అంతా నిండిపోయిద్ది అనమాట. ఇంకా అక్కడ ఒక చిన్న చెట్టు కూడా లేకోకుండా ఆ మిడతలు మొత్తం తినివేస్తాయి. అయితే ఆ బాధాకరమైనది అంతయు మిడతలు ఎప్పుడు కూడా ఫరో చూడలేదన్నమాట. అన్ని మిడతలు ఉంటాయి అన్నమాట ఆ దేశంలో. అది చూసి ఉన్న పొలాలు మొత్తం కూడా తినివేస్తున్నాయి కదా. వడగండ్ల చేత కొంత నష్టం కలిగింది. కుత్తి కప్ప ఉంచిన మొత్తం కూడా ఈ మిడతలు మొత్తం కూడా తినివేసి అక్కడ మొత్తం పంటలన్నీ కూడా ఈ మిడతలు తినివేసినాయి అన్నమాట. మరలా ఫరో మోషే కబురు పంపిస్తాడు. పంపించి వీటిని దేవుణ్ణి వేడుకోమని మరలా వేడుకుంటాడనమాట. మీ దేవుని ఎదుట మేము పాపం చేసి ఉన్నాము, మమ్మల్ని క్షమించు, నీ మీద మేము తప్పు చేసి ఉన్నాము, మీ దేవుడైన యెహోవాను వేడుకో అని ఫరో చెప్తా ఉంటాడు. అట్లాగే ఫరో చెప్పినట్టు మరలా మోషే యెహోవా దేవుణ్ణి వేడుకుంటాడనమాట. ప్రభువా వీటిని తీసివే నాయనా అన్నప్పుడు తూర్పు గాలి చేత పడమటి గాలి చేత విస్తరింపగా ఆ మిడతలన్నీ కూడా ఎర్ర సముద్రంలో పడిపోయి ఐగుప్తు సమస్తము ఒక్క మిడత అయినను కూడా లేకుండా ఉంటుందన్నమాట. అయితే మిడతలన్నీ వెళ్ళిపోయినాయి కదా, మరి ఫరో చెప్పి ఉన్నాడుగా నీ బిడ్డలను తీసుకొని నువ్వు వెళ్ళిపో అని. కానీ మళ్ళా ఫరో హృదయం కఠినమైపోయిద్ది అనమాట. ఎంత మాత్రము కూడా బిడ్డలను వెళ్ళనివ్వడు. మరలా అప్పుడు మోషే ఆకాశం వైపు చెయ్యి చాపి ఐగుప్తు దేశమంతటా చీకటి కమ్మునని చెప్తాడు. అప్పుడు మోషే ఆకాశం వైపు చేయి చాపి ఐగుప్తు దేశం అంతటా కూడా చీకటి కమ్మును అంటాడు కదా. 3 దినములు గాఢాంధకారమైన చీకటి అంటే ఎంత చీకటి అంటే ఒకరికొకరు కనుగొనలేరనంత అంత చీకటి అనమాట. చీకటిలో ఎవరమైనా మనం చూడగలుగుతామా? ఎవరం కూడా చూడలేము కదా. అట్లా 3 దినములు రాత్రింపగలు కూడా కటిక చీకటితో ఆ దేశం అంతయు కూడా నిండిపోయి ఉండేనమాట. ఫరో ఆ చీకటిని చూసి మోషేకి మళ్ళా పిలిపిస్తాడు. మీరు వెళ్ళి యెహోవాను సేవించుకోండి, మీ మందను మీ పశువులు మాత్రమే ఇక్కడ ఉండవలెను, మీ బిడ్డలు మీతో వెళ్ళవచ్చును. మోషే, మేము మా దేవుడైన యెహోవా అర్పింపవలెను బలుల నిమిత్తము హోమార్పణల నిమిత్తము నీవు మాకు పశువులను ఇయ్యవలెను, మా పశువులు మాతో కూడా రావలెను, ఒక్క డెక్కైనను విడవబడదు. మా దేవుడైన యెహోవా సేవించిన వాటిలో నుండి తీసుకొనవలెను. మేము దేనితో యెహోవాకు సేవింపవలనో అక్కడ చేరు యెహోవాకు మేము వేటిని బలి అర్పించవలనో అక్కడ చేరే వరకు మాకు తెలియదు అని మోషే అంటాడనమాట. అయితే యెహోవా ఫరో హృదయం కఠినపరచెను గనక వాళ్ళను పోనీయక ఉండెను. అయితే అతని హృదయం కఠినంగా మారిపోయింది. ఫరో అంటాడు, నా ఎదుట నుండి పొమ్ము, భద్రము సుమి, నా ముఖము ఇకను చూడవద్దు, నీవు నా ముఖము చూడు దినము మరణమవుదు అని అతనితో చెప్పెను. అందుకు మోషే, నీ సన్నిధి సరి, నేను ఇకను నీ ముఖము చూడను అని చెప్తాడనమాట. యెహోవా మరొక్కసారి మోషేకి ప్రత్యక్షమయ్యి, ఇక మీదట ఐగుప్తుల మీదకి ఇంకొక తెగులు రప్పిస్తున్నాను, వెళ్ళి వారితో చెప్పు అని మోషేతో చెప్తాడనమాట దేవుడు. మోషే ఫరోతో ఇట్లా అంటాడు, యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తులోనికి బయలుదేరి వెళ్ళేదను. అప్పుడు సింహం మీద కూర్చున్న ఫరో తొలి పిల్ల మొదలుకొని తిరగలి విసురుదాసి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చెదరు. ఆ జంతువులలో తొలి పిల్లలు చచ్చెను. ఐగుప్తు దేశమంతటా మహాఘోష పుట్టును. ఆ ఘోష అంతయు ఇప్పటి వరకు అటువంటి ఘోష పుట్టలేదు అని ఫరోతో మోషే చెప్తాడనమాట. రాత్రి దేవుడి పిల్లలకి చెప్పిన విధముగా వాళ్ళు పస్కా బలి ఆచరిస్తారనమాట. ఒక పశువును బలి ఇచ్చి దాన్ని రక్తమునంతా గుమ్మములకు రాసుకొని ఆ గోషెనులో ఐగుప్తులు నుంచి వేరుగా ఉంటారు కదా గోషెనులో ఇజ్రాయేలీలు, వాళ్ళందరూ కూడా హెబ్రీ బిడ్డలు అనమాట. అక్కడ ప్రత్యేకంగా ఉంటారు. వాళ్ళైతే పస్కా ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడైతే ఆ రాత్రి నేను ఐగుప్తును సంచరించి ఉండగా ఐగుప్తు దేశ మనుషులలోను కానీ జంతువుల్లో కానీ తొలి సంతతి హతము చేసి మొత్తం పిల్లలందరూ కూడా, తొలి పిల్లలందరూ కూడా ఐగుప్తులో చనిపోతారన్నమాట.
వాళ్ళు ద్వారబంధాలకు రక్తం పూసుకున్నప్పుడు ఏ తెగులు కూడా మీకు మీ గుమ్మాలకు మీకు రాదు అని ఆ రక్తం పూసుకొని ఒక్కరు కూడా నశించకుండా అందరూ లోపలే ఉండాలని దేవుడు వారితో చెప్పినప్పుడు వారు అలాగే హెబ్రీ బిడ్డలు అందరూ కూడా అలాగే రక్తం పూసుకొని ఆ గృహంలో ఉంటారనమాట. అట్లా వారికైతే సంతోషంతో నింపుతాడు దేవుడు. అదే ఫరో ఇంట్లో అతని ఐగుప్తి అంత అయితే ఏడుపులతో, దుఃఖముతో, వేదనతో అప్పుడు ఇజ్రాయేలీలందరికీ కూడా విడుదల వచ్చిద్ది అనమాట. అప్పుడు వారు 40 సంవత్సరములు ఆ అరణ్యములో వారు ప్రవేశిస్తారు. వారు ప్రయాణం చేస్తూ ఉండగా పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బైనను ఏది తగలకుండా యెహోవా దేవుడు వారికి తోడై ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ బట్టలు పాతగిలలేదంట, వారి చెప్పులు కూడా అరిగిపోలేదంట. అంతగా దేవుడు వాళ్ళకు తోడై ఉండి వారిని ముందుకు నడిపిస్తూ ఉంటాడనమాట. దేవుడు వాళ్ళకు తోడై ఉన్నాడు. ఐగుప్తులో దేవుడు చేసిన 10 అద్భుతమైన కార్యాలు మనం ఈరోజు చూచుచున్నాం అన్నమాట. పిల్లలు చూసారా, ఈరోజు మనం దేవుడు చేసిన ఆ రోజు చేసిన కార్యాలు ఈ రోజు కూడా మన బైబిల్లో మనం చూడగలం. దాన్ని మనం ఎల్లప్పుడూ కూడా చూసి ఆనందించగలం. మన దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు అనమాట. స్తుతింపబడుటకు అర్హుడై ఉన్నాడు. ఆయన మాత్రమే దేవుడు కదా. ఆయన సజీవుడు, సజీవమైన దేవుడై ఉన్నాడు. మనం ఆరాధిస్తుంది అందుకే ఆయన ఎల్లప్పుడూ స్తుతించుదుముగాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you పిల్లలు. మీకు గనక నేను చెప్పే విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అనేకులకు ఈ యొక్క వర్తమానం మీరు వినిపింప చేయమని అడుగుచు నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోమని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you. దేవుడు అబ్రహాంకు చేసిన వాగ్దానము అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం దేవుడు నెరవేర్చి ఉన్నాడు. అందుకే దేవుడు చెప్పి ఉన్నాడు, అబ్రహాము దేవుడను అని చెప్పి ఉన్నాడు.